ఇప్పుడు కాల్పుల విరమణ భారతదేశం అంగీకరించింది. బట్ ఓవరాల్గా చూసినప్పుడు దీనిలో రకరకాల డ్రామాలు కనిపిస్తూ ఉన్నాయి. సో పాకిస్తాన్ ప్రభుత్వం డీజీఎంఓ లెవెల్లో భారతదేశంతో మాట్లాడింది. సో కాబట్టి కాల్పుల విరమణ ఒప్పందాన్ని మేము ఒప్పుకుంటున్నాం అని చెప్పేసి భారతదేశం చెప్పింది. దానికి గాను అంతకుముందే ట్రంప్ ఏమని చెప్తా ఉన్నాడు అంటే, మేము భారతదేశంతో పాకిస్తాన్ లాంటి గొప్ప దేశాలతో, పాకిస్తాన్ గొప్ప దేశం అని ట్రంప్కే అర్థం కావాలి. సో ఆయన ఏమని చెప్తా ఉన్నాడు అంటే, ఈ దేశాలతో మాట్లాడడం, వాళ్ళకి వాణిజ్యం ఎక్కువ ఇస్తా ఉన్నాం, లేకపోతే ఆపేస్తా ఉన్నాం, భయపడిపోయి ఒప్పుకున్నారు అని ఆయన చెప్తా ఉన్నాడు. మళ్ళీ తర్వాత ఇప్పుడు ఆయన చేస్తున్న దిక్కుమాల పని ఏంటంటే, రియాద్కి వెళ్ళేసి అక్కడ ఎవరు అల్ ఖైదా ముఖ్య నాయకుడు, ఆయన మీద ఆల్మోస్ట్ ఒక కోటి డాలర్ల ఏమంటాం అమౌంట్ కూడా బహుమతి కూడా ఉంది ఆయన కనుక పట్టిస్తే. సో అలాంటి ఆయనతోటి షేక్ హ్యాండ్ ఇచ్చి ఆయన చాలా గొప్పోడుగా మాట్లాడటం, ఇలాంటి సిరియా మీద ఆంక్షలు తీసేయటం, ఇలాంటి పనులు ఆయన చేస్తూ ఉన్నాడు. ఓవరాల్గా ఆయన ఏం చేయబోతా ఉన్నాడు అంటే, అమెరికాను నాశనం చేసుకుంటాడు, అలాగే వచ్చేసి ప్రపంచం మొత్తం కూడా నాశనం చేయాలని ఏమైనా కంకణం కట్టుకున్నాడా? ఎందుకంటే సిరియా గురించి అందరికీ తెలిసిన విషయమే, అక్కడ టెర్రరిస్టు మూకలు బాగానే ఉన్నాయని పేరు వస్తూ ఉంది. ఏ సినిమా తీసినా కూడా ఓపెన్గా వాళ్ళే చెప్పుకుంటా ఉన్నారు. అలాగే చూస్తే ప్రపంచంలో అత్యంత విధ్వంసం ఉండేది ఈ టెర్రరిస్టులకి స్థావరాలుగా మారుతున్న ప్రదేశాలు అవి. మరి అలాంటి వాళ్ళని కన్సర్న్ చేసి, ఎందుకంటే ఒక వ్యక్తిని టెర్రరిస్ట్గా ప్రకటించి వాళ్ళ మీద ఫైన్ అమౌంట్ పట్టి ఏమంటుందంటే బహుమతి పెట్టి పట్టిస్తే, అలాంటి వాళ్ళని కూడా షేకండ్ ఇచ్చి గొప్ప వాళ్ళని మెచ్చుకోవడం, వాళ్ళ మీద ఉన్న ఆంక్షలు తీసేయటం, పాకిస్తాన్ గొప్ప దేశంగా పేరు పేర్కొనటం, ఆ బంగ్లాదేశ్ విషయ బంగ్లాదేశ్ విషయంలో మాట్లాడకపోవటం, ఇలాంటివన్నీ చూస్తే ట్రంప్ పక్కాగా టెర్రరిస్టులను సపోర్ట్ చేస్తున్నానని అర్థమవుతూ ఉంది. సో మరి మనం ఎందుకు దాన్ని ఖండించడం లేదు అనేది అర్థం కావట్లేదు. ఎందుకంటే మనం ఏం భజన చేయాల్సిన అవసరం లేదు, ఆయన చూసి భయపడాల్సిన అవసరం లేదు. సో డెఫినెట్గా భారతదేశానికి ఒక స్వాతంత్ర ప్రాతిపదిక ఉంది. సో ఇక్కడ ప్రజలు ఎలా జీవించగలుగుతారు అనేది అందరికీ తెలిసిన విషయం. వీళ్ళు వేరే వాళ్ళ మీద ఆధారపడాల్సిన అవసరం కూడా లేదు. అవసరం వస్తే ఆధారపడతారేమో కానీ అవసరం లేదంటే ఆధారపడకుండా జీవించగలుగుతారు భారతదేశంలో. సో డెఫినెట్గా ఇది భారత ప్రభుత్వం కూడా ఇలాంటి చర్యల్ని ఖండించాలి. ఎందుకంటే ఇతను చేస్తున్న పని వల్ల ప్రపంచం మొత్తం టెర్రరిస్టు సమూహాల చేతిలోకి వెళ్ళిపోతే మాత్రం దిక్కుమొక్కు లేకుండా ప్రపంచం అయ్యే పరిస్థితుంది. ట్రంప్ ఆధ్వర్యంలో వచ్చే నెక్స్ట్ మూడేళ్లలోనో లేదా మూడున్నర ఏళ్లల్లా ప్రపంచాన్ని టెర్రరిస్టులమయంగా మార్చబోతున్నాడా అని అనిపిస్తూ ఉంది. అమెరికాకి ఇది ముఖ్యమైన ప్రమాదకరమైన హెచ్చరిక. ఈయన అక్కడ ప్రెసిడెంట్గా ఉంటే మాత్రం నెక్స్ట్ మూడేళ్ల తర్వాత అమెరికా మరి ఉంటుందా ఊడుతుందా ఎవడికి తెలియదు. Thank you very much.